హలో ఆల్, షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్, నేను చెప్పబోయే ఈ ఇంపార్టెంట్ టిప్స్ని మీరు చెప్పులు కానీ షూస్ని కానీ కొనుక్కునేటప్పుడు ఫాలో అవడం వల్ల హ్యాపీగా గుడ్ Footwear అనేది మీరు పొందొచ్చు. అదేంటంటే number one important tip, cushion wear అనేది చాలా ప్రాపర్గా ఉండాలి. ఈ కుషన్ బాగా ఉన్నట్లయితే మీకు కాన్ కానీ క్యాలస్ కానీ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. నంబర్ టూ, ఎప్పుడు కూడా హై హీల్ కానీ పాయింటెడ్ హీల్ కానీ అస్సలు వాడకూడదు. థర్డ్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే ఎప్పుడు సింథటిక్ సాక్స్ కాకుండా కాటన్ సాక్స్ని మాత్రమే ధరించాలి. నంబర్ ఫోర్, ఫిట్టెడ్ షూస్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బాగా టైట్గా ఉన్న షూస్ బాగా పుండు పడిపోతూ ఉంటుంది. అలా అని బాగా లూజ్గా ఉంటే ప్రాపర్గా వాక్ అనేది కుదరదు. ఫిఫ్త్ ఇంపార్టెంట్ టిప్, మీరు ఎప్పుడు కూడా బేర్ ఫుట్తో వాక్ చేయకండి. అంటే వట్టి పాదాలతో ఎప్పుడూ నడవద్దు. ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్కి స్పర్శ అనేది కోల్పోతారు కాబట్టి డయాబెటిక్ న్యూరోపతి అనే ప్రాబ్లం వల్ల ఏదైనా గుచ్చుకున్న స్పర్శ అనేది తెలియదు కాబట్టి Footwear అనేది మీరు కంపల్సరీగా ధరించాలి. సో ఈ ఇంపార్టెంట్ టిప్స్ని Footwear కొనుక్కున్నప్పుడు ఫాలో అవ్వండి, బెస్ట్ అని.